మారేడు చెట్టు విశిష్టత గురించి తెలుసుకుందాం. మారేడు చెట్టుకు ప్రదక్షిణ చేస్తే ముప్పది మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. మారేడు అంటే మారాజు, అంటే పరిపాలకుడు. ఈశ్వరుడు ఈ చెట్టు రూపంలో ఉన్నాడు. సృష్టిలో ఏ చెట్టైనా పువ్వు పూసి కాయ కాస్తుంది. కానీ ఒక మారేడు చెట్టు మాత్రం పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. ఈ కాయలను శ్రీ ఫలము అంటారు. మారేడు చెట్టు శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. మారేడు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఇది అమ్మకు ఇష్టం. సత్యనారాయణ వ్రతాన్ని కొంతమంది గోపాలకులు మారేడు చెట్టు కింద చేసినట్లుగా కథలో ఉంటుంది. అనంత ఐశ్వర్యాన్నిచ్చే మారేడు చెట్టు. దీనిని త్రినేత్ర అంటారు. ఆ త్రినేత్రుడికి త్రినేత్రంలాగా, చేతిలో శూలంలాగా ఉంటాయి. మృత్యు భయాలను పోగొట్టే శక్తి శంకరునికి ఎంత పేరుందో అదే శక్తి ఈ మారేడు దళాలకు మృత్యువును హరింపజేసే శక్తి ఉంది. వీటికి అనేక పేర్లున్నాయి. సంస్కృతంలో బిల్వ, శ్రీఫలము, శ్రీ వృక్షము, తెలుగులో మారేడు అంటారు. ఈ పండులో ఎన్నో ఔషధాలు ఉన్నాయి. శివపురాణంలో పార్వతీదేవి పరమశివునితో ఇలా అడుగుతుంది, ఎందుకు నాదా మీకు మారేడు చెట్టు అంటే ఇష్టం అని. బిల్వ పత్రానికి మూడు దళాలు, ఎడమవైపు బ్రహ్మస్థానం, కుడివైపు విష్ణుస్థానం, మధ్యలో పరమశివుని స్థానం. బిల్వపత్రం ఉన్న చోట వాటర్ అంతా ప్యూరిఫై అవుతుంది. పరమశివునికి ఇష్టమైన పత్రాలలో మారేడు దళపత్రం. అందుకే బిల్వాష్టకం చేస్తూ మనం పూజ చేయడం చాలా మంచిది. ఓం నమః శివాయ.